South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hello, is it police station? मैं वास्को से बात कर रही हूँ। एक गैंग यहाँ बोरा शटलकोट में छुपी हुई है। लगता है मुझे ये लोग टेररिस्ट गैंग होगा।
जल्दी जल्दी सारे एरिया को घेर लो, जल्दी करो जल्दी करो। हम पुलिस बात कर रहे हैं, जो लोग अंदर हैं सब सावधान से सुनो।
హే, పోలీసులు వచ్చినట్టున్నారు, మనకింకేం భయం లేదు.
नहीं, हम नहीं निकलेंगे। हम टेररिस्ट गैंग है, I S I के लोग हैं।
ఐఎస్ఐ అంటోందేంట్రా?
నువ్వు వినడం తప్పు. ఐపీఎస్ అని పరిచయం చేసుకుంటుంది.
अगर आप लोग आगे आने की कोशिश की, मेरे पास तो रिमोट कंट्रोल है, बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा, लाखों लोग मर जाएंगे। अरे गोवा पुलिस, आप लोग बुद्धू हो, पागल हो, उल्लू का पट्टे हो। इतना बोलने पर भी आप लोग नहीं जाते।
ఏం భాష ఇది?
साहब साहब वो लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है। वहीं शटर का चाबी मिला साहब।
तीन कहने तक आप लोग पीछे हट जाओ, वरना हम बटन दबा देंगे। एक, दो, तीन।
ఆ పంతుల దగ్గర హిందీ నేర్చుకున్నా బాగుండేది. గోవాలో కుక్క చావు చచ్చుండేవాళ్ళం కాదు.
इनके पास जो भी हथियार हैं वो सब ले लो, उनके साथ एक औरत भी है।
నువ్వు చెప్పిందేమిటి, చేసిందేమిటి?
నాకేం తెలీదు, వాళ్ళని నేను పిలిపించలేదు. నిజం శాంభవి, నన్ను నమ్ము.
మనిషి పాడి మీదకి ఎక్కేది ఒక్కసారి, మొగాణ్ణి ఆడది నమ్మేది ఒక్కసారి. నువ్వు చచ్చినట్టు నన్ను చీట్ చేసిన రోజునే నీ మీద నమ్మకం నాకు చచ్చిపోయింది. నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు. చెప్పకపోతే నిన్ను నేను బ్రతకనివ్వను.
నువ్వు అందుకనే వచ్చావని నాకు తెలుసు. నేను వాడితో మాట్లాడాను. లంచ్ టైంలో వస్తానన్నాడు. క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ పక్కనే వాడి స్కూలు. నువ్వు ఆ టైంలో అక్కడుండు, నేను వాడిని తీసుకొస్తాను.
ఈసారి మాట తప్పితే గోవాలో కాదు, నువ్వు గోరీలో ఉంటావు.
వాడు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఎలా నచ్చ చెప్పుకుంటావో నీ ఇష్టం.
బాబేడి?
అడుగో.
విజ్జు, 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 ఆగరా. విజ్జు, ఆగు. విజ్జు, మీ అమ్మని నీకోసమే వచ్చాను రా, ఆగరా. విజ్జు, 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 ఆగరా. విజ్జు, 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 నేను మీ అమ్మని. విజ్జు.
ఇంకో అరగంటలో ఈ కెఫిన్ బాక్స్ పూడ్చి పెడతారు. దాంతో శాంభవి ఐపీఎస్ మటాష్. వెల్, बहुत अच्छा एक्ट किया. क्या नाम है तुम्हारा?
చోటు సార్.
చల్.
Excuse me, yes इस औरत आपके होटल में है?
नहीं సార్.
సర్కిల్ మందు అయిపోయింది, రెండు వందలు కొట్టు.
ఏ, ఎక్కడ దొరికావా నువ్వు? నీ కూతురు దొరక నేను టెన్షన్ పడుతుంటే మాటి మాటికి నీ మందుగోలేంటి?
మన అగ్రిమెంట్ ఏంటి? మా అమ్మాయిని కనపడగానే నీకు నేను పట్టివ్వాలి. అప్పటిదాకా నేను అడిగినప్పుడల్లా నువ్వు నాకు మందు కట్టించాలి.
ఏ, ఇప్పటిదాకా నీకు వంద బాటిల్స్ కొనిచ్చాను.
వాటిని నేను దాచుకున్నాను ఏంటి? వరల్డ్ బ్యాంక్ అప్పులాగా వన్ బై వన్ ఖాళీ అయిపోయినాయి. రెండు వందలు కొట్టు.
ఇవ్వను.
ఇవ్వకపోతే నీకు నాకు లింకు కట్ అయిపోద్ది.
పోనీ.
అంతేనా?
అంతే.
Link cut. చీరాల్లో కొంటే బట్టల సీపు, మార్కాపురంలో అమ్మితే పలకల సీపు, గోవాలో దొరికితే మందు సీపు. Hello, I'm from railways. అమ్మా తలెత్తు, నిన్ను పట్టిస్తే ఈ క్వార్టర్ బాటిల్ ఫుల్ బాటిల్ అయిపోద్ది. ఆ వన్ టూ కా ఫోర్, ఆ ఫోర్ టూ కా వన్, ఆ వన్ టూ కా ఫోర్, ఆ one bottle two bottle three bottle one bottle two bottle.
నేను అమ్మ దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చింది నగలు చీరలు కొనుక్కోవడానికి కాదు నాన్న, నా కొడుకు కోసం. ఒక తల్లిగా నా కొడుకు కోసం నేను ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాను. ఒక తండ్రిగా నీ కూతురు కోసం మేలు చేయకపోయినా కీడు మాత్రం చేయకు నాన్న.
ఖాళీ ఖాళీ అయిపోయింది.
ఇంకా తాగాలనుందా నాన్న? నా ఒంట్లో ఉన్న రక్తం నువ్వు ఇచ్చిందేగా, కావాలా? చెప్పు నాన్న.
నారాయణ, నారాయణ,
ఆడు వచ్చేసాడమ్మా, నువ్వు పారిపో.
నారాయణ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
నా కూతురు కనిపించింది. కనిపించినట్టే కనిపించి పారిపోయింది.
ఎక్కడ?
అటే అటు అటే పారిపోయింది. ఇదిగో సర్కిల్ దొరకగానే ఫుల్ బాటిల్ మందు ఇవ్వాలి. సంభవి వెళ్ళిపోమా, ఆ పోలీసులను పంపించేశారమ్మా, వెళ్ళిపోమా. నా కూతురు ఐపీఎస్ ఆఫీసర్ అని ఒకప్పుడు కాలర్ ఎగరేద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తున్న నేను చూసి కాలర్ ఎగరేస్తానమ్మా. వెళ్ళిపో, నీ కొడుకుని కాపాడు, వెళ్ళిపో, వెళ్ళమ్మా, వెళ్ళిపో.
శాంభవి, నీ తల్లి పసుపు కుంకాలు రాలిపోకూడదనుకుంటే లొంగిపో. సరెండర్.
అమ్మా శాంభవి, నా గురించి ఆలోచించు. మందు తాగి చనిపోతాననుకున్నాను, ఒక మంచి పని చేసి చనిపోతా. వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
వెళ్ళదు నారాయణ, పసుపు కుంకాల విలువ నీ కూతురికి బాగా తెలుసు. నీ మందుగోల భరిస్తూ నిన్ను తీసుకొచ్చింది నిన్నడ్డం పెట్టుకుని నీ కూతుర్ని పట్టుకోవడానికే. ఆవిడ్నెక్కడా చూడలేదన్నారు. పోనీ ఇతన్నెక్కడైనా చూసారా? He's mister Chaitanya I A S.
No, చూడలేదు.
చూడలేదా? పోనీ ఇతన్ని చూసావేమో చూడు.
ఓకే, ప్రతి నేరానికి ఒక రేటు ఉంటుంది. ఎంత కావాలో చెప్పు.
<laughs> దేవుడి హుండీకి పోలీసోడి జేబుకి ఇంత అని లిమిట్ ఉండదు. నువ్వెంత ఎక్కువిస్తే అంత పుణ్యం.
ఓకే, ఫైవ్ ల్యాక్స్, ఐదు లక్షలు ఇస్తాను. సైలెంట్ అయిపో.
నువ్వు గోవా లెవెల్లో చెప్తున్నావు, నేను ఆంధ్రప్రదేశ్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నీది మామూలు కేసు కాదు. నువ్వు పట్టుబడితే పది పదిహేను కేసులు నీ మెడకు చుట్టుకుంటాయి.
ఓకే, పది లక్షలు ఇస్తా. ఇక నువ్వు నన్ను మర్చిపో. ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కల్లో నేను చనిపోయినట్టే.
నేను సరేనయ్యా, కానీ మీ ఆవిడికి విషయం తెలిసి నన్ను ఇరికిస్తే నీతో పాటు నేను కూడా జైలుకే.
ఈ చైతన్యం అంత తక్కువగా అంచనా వేయకు. అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి.
అంటే
బాబు కోసం శ్మశానానికి వచ్చింది. అక్కడే దాని తల పగలగొట్టి అప్పుడే పూడ్చిపెట్టబోతున్న కెఫిన్ బాక్స్లో పడేశా. ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది.
అంటే బతికుండగానే ఆవిడ్ని పాతి పెట్టేశావన్నమాట. You are very courageous. అంత ధైర్యంగా ఎలా చేయగలిగావు?
కన్న తండ్రి చావునే కేర్ చేయలేదు. కట్టుకున్న దాన్ని చంపడం పెద్ద కష్టమా?
చచ్చిందెలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా? మీలాంటి నీచులు భర్తలైతే మాలాంటి భార్యలు భూమి చీల్చుకొచ్చన మీ అంతు చూస్తారు. నా కొడుకెక్కడా చెప్పు.
ఓహో, మీరిద్దరూ మీరిద్దరూ కలిసి మీ పోలీస్ బ్రెయిన్స్ తో నన్ను ట్రాప్ చేద్దాం అనుకున్నారా? ఇదిగో సిఐ, అసలు నేను చైతన్యనే కాదు. నా పేరు రిమో, రిమో జాక్సన్. ఏం పిక్కుంటారో పిక్కోండి.
అదేంటయ్యా, ఇంతకుముందు నువ్వే కదా ఆవిడ మర్డర్ చేశానని చెప్పావు?
నేనా? నేనెప్పుడు చెప్పాను? నేనేం చెప్పలేదే.
అరే ఇప్పుడే కదా చెప్పావు.
సాక్ష్యం ఏంటి? ఆధారం ఎక్కడా? ప్రూఫ్ ఏంటో చెప్పు.
ఈ చైతన్యం అంత తక్కువగా అంచనా వేయకు. అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి. అంటే బాబు కోసం శ్మశానానికి వచ్చింది. అక్కడే దాన్ని తల పగలగొట్టి అప్పుడే పూడ్చిపెట్టబోతున్న కెఫిన్ బాక్స్ లో పడేశా. ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది. అంటే బతికుండగానే అతన్ని పాతి పెట్టింది.
దీన్ని తెహల్కా టేప్ అంటారు. దీని దెబ్బకి కేంద్ర ప్రభుత్వమే షేక్ అయింది. ఆఫ్టర్ ఆల్ బచ్చగడివి నువ్వెంత?
నువ్వు మామూలు మనిషివి కాదు, your born criminal. నువ్వు ఎంతకైనా తెగిస్తావు. చెప్పు, నా కొడుకెక్కడా? Tell me, tell me.
ఇదిగో, ఇప్పుడు నన్ను చంపితే ఈసారి నీకు ఉరి శిక్ష పడుతుంది, జాగ్రత్త.
ఒక నేరానికి రెండుసార్లు శిక్ష ఉండదు Chaitanya. Sorry Remo Jackson, already నిన్ను చంపిన నేరానికి నేను శిక్ష అనుభవించాను. ఇప్పుడు నిన్ను చంపినా నాకు ఏ శిక్ష పడదు. ఇన్స్పెక్టర్,
నాకేం పర్వాలేదు శాంభవి, వాణ్ణి చంపైనా సరే నీ కొడుకుని దక్కించుకో. ఇదే నీకు ఆఖరి ఛాన్స్, వెళ్ళు. Come on, go.
Mummy,
Vichu,
mummy.
Mummy, Vichu, mummy, Vichu, no! వాణ్ణేం చేయొద్దు, వాణ్ణేం చేయొద్దు.
నీ చేతిలో గన్ పడే, లేకపోతే వీడిని షూట్ చేస్తా.
వాణ్ణి కన్న కొడుకు.
కట్టుకున్న పెళ్ళాన్ని చంపాలనుకున్న నాకు వీడితో సెంటిమెంట్ అంటే గన్ పడేయ్, గన్ కింద పడేయ్.
మమ్మీ,
ఆగు, ముందుకొస్తే షూట్ చేసి పారేస్తా.
గన్ పడేయ్, గన్ పడేయ్,
విజు, కన్ను కింద పడే, కింద పడే, పడే విజు,
వద్దమ్మా, నాకు ఇలాంటి నానొద్దు, నాకు నువ్వే కావాలి.
గన్ పడేయ్,
విజు,
ఇతనొద్దు.
గన్ పడేయ్.
విజు,
అమ్మా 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 అమ్మా,
హ్యాట్స్ ఆఫ్ శాంభవి. నువ్వు నన్నెంత వద్దనుకున్నా నీలోని భర్త అనే సెంటిమెంట్ నన్ను బతికించింది. నాతి చరామి అనే పదానికి అర్థాన్ని కల్పించావు శాంభవి. శాంభవి,
నిన్ను కాపాడింది నీ మీద ప్రేమతోనో నీతో కాపురం చేద్దామనో కాదు, నా కొడుకు అంతకుడు కాకుండా రక్షించుకోవడానికి.
శాంభవి, నన్ను చంపుతావా? నేను చెడిపోయిన వాడినే, నేను వెధవనే, కానీ నువ్వు నువ్వు గ్రేట్ ఉమెన్వి, ఉత్తమ భారతీయ స్త్రీవి.
షూట్ చేయి మమ్మీ, అలా నాన్న నాకు వద్దు మమ్మీ, షూట్ చేయి మమ్మీ.
శాంభవి, నో, వద్దు శాంభవి, నో శాంభవి,
కన్న కొడుకే అసహించుకుంటున్నాడు. మంచి భర్త అనిపించుకోలేకపోయావు, మంచి తండ్రికి కొడుకు అనిపించుకోలేకపోయావు, చివరికి కన్న కొడుక్కి మంచి తండ్రి కాలేకపోయావు.
శాంభవి.
నువ్వు మనిషివి కాదు, మృగానివి, మృగానివి. నీలాంటి మృగాన్ని చంపుకున్నది పెట్టేస్తే చరిత్రలో స్త్రీ జాతి నన్ను క్షమించదు, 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 నన్ను క్షమించదు.
You are great madam.